హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో తెలుగు రాష్ట్రాల ఉద్యోగులకు సంక్రాంతి ధమాకా, డీఏ పెంపు పండుగ వేళ ప్రభుత్వం తీపి కబురు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మరియు గౌరవనీయ పెన్షనర్లకు ఇది నిజంగా ఒక అదిరిపోయే వార్త. రాబోయే పండుగ పూట ఉద్యోగ కుటుంబాల ఇళ్లలో మరిన్ని వెలుగులు నింపేలాగా ఇరు ప్రభుత్వాలు అత్యంత కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నాయి. AndhraPradesh లో ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీపావళి కానుకగా ఒక విడత కరువు భత్యాన్ని డీఏ మంజూరు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇంకా కొన్ని డీఏ బకాయిలు పెండింగ్లో ఉండటం ఉద్యోగులకు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. తాజా సమాచారం ప్రకారంగా సంక్రాంతి పండుగ కానుకగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరొక పెండింగ్ డీఏ విడుదలపై అసెంబ్లీలో కానీ లేదా బహిరంగ సభలో కానీ కీలక ప్రకటన చేసే అవకాశం పుష్కలంగా ఉంది. దీనివల్ల లక్షలాది మంది ఉద్యోగుల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని ఆశిస్తున్నారు. ఇక పొరుగు రాష్ట్రమైన Telangana విషయానికి వస్తే అక్కడ కూడా రాజకీయ మరియు ఆర్థిక వాతావరణం ఉద్యోగులకు అనుకూలంగా మారుతుంది. Telangana ప్రభుత్వం సుమారు 6 నెలల క్రితమే ఒక డీఏను ప్రకటించింది. ప్రతి 6 నెలలకు ఒకసారి కరువు భత్యాన్ని సవరిస్తామని గతంలో ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఇప్పుడు రెండో విడత డీఏను ప్రకటించాల్సిన సమయం ఆసన్నమైంది. Telangana లో కూడా పలు డీఏ బకాయిలు పెండింగ్లో ఉండటం గమనార్హం. రాబోయే సంక్రాంతి వేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒక తీపి కబురు అందించే దిశగా అయితే అడుగులు వేస్తున్నట్టు సచివాలయ వర్గాలు సమాచారం. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కనీసం ఒక డీఏ చొప్పున విడుదల చేస్తే అది ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల జీవితాల్లో పెద్ద మార్పులు తీసుకొస్తుంది. ఈ ప్రకటన వెలువడితే ఉద్యోగులు ఆనందంతో గంతులేయడం ఖాయమని చెప్పవచ్చు. ప్రస్తుత రోజుల్లో నిత్యావసర వస్తువుల ధరల ఆకాశాన్ని తాకుతున్నాయి. కూరగాయల నుండి పప్పు దినుసుల వరకు ప్రతిదీ ప్రియం అవ్వడంతో మధ్యతరగతి ఉద్యోగ కుటుంబాలకు జీతాలు సరిపోక ఇబ్బందులు పడుతున్నారు. సో ఇలాంటి తరుణంలో డీఏ పెంపు అనేది వారికి ఒక పెద్ద ఊరట మరియు వెసులుబాటును కల్పిస్తుంది. ఈ అదనపు ఆదాయం కేవలం పండుగ ఖర్చులకే కాకుండా పిల్లల ఉన్నత చదువుల ఫీజులు చెల్లించడానికి, ఆరోగ్యపరమైన అత్యవసరాలకు మరియు ఇతర సామాజిక బాధ్యతలు తీర్చుకోవడానికి ఎంతో దోహదపడుతుంది. దీనివల్ల మార్కెట్లో నగదు చలామణి పెరిగి ఆర్థిక వ్యవస్థకు కూడా మేలు జరుగుతుంది. మరోవైపు రాష్ట్రం ఉద్యోగులకే కాకుండా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రాబోయే నెల జనవరి నెలలో అత్యంత కీలకం కాబోతోంది. ఎందుకంటే 8వ వేతన సంఘం ఏర్పాటు మరియు దాని అమలుపై ఢిల్లీ స్థాయిలో చర్చలు ఊపందుకున్నాయి. జనవరి నుండి దీనిపై కేంద్ర ప్రభుత్వం ఒక స్పష్టమైన నిర్ణయం లేదా కమిటీని వేసే అవకాశం ఉందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఒకవేళ ఇది అమల్లోకి వస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కనీస వేతనం మరియు ఇతర అలవెన్స్లు భారీగా పెరుగుతాయి. ఇది వారి ఆర్థిక శ్రేయస్సును మరింత బలోపేతం చేయడమే కాకుండా రాష్ట్ర పీఆర్సీలపై కూడా సానుకూల ప్రభావం చూపుతుంది. మొత్తానికి సంక్రాంతి మన ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఆర్థికంగా కలిసి వచ్చే పండుగగా, వారి కష్టాలకు ప్రతిఫలం లభించే కాలంగా మారబోతోంది. ప్రభుత్వం నుండి అధికారిక జీవో రాగానే ఆ వివరాలను కూడా త్వరలోనే మనం తెలుసుకుందాము.